బ్రిటిషర్స్ కాలం నుంచి ఒక చిన్న బంగ్లా కూడా లేని మన రాయచోట్లో ఈ రోజు ఎస్పీ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, ఆర్టీఓ కార్యాలయం, డిఎస్పీ కార్యాలయం, అలాగే Shilparamam stadium, integrated collectorate, guest house, అలాగే నగరవనం, ఇలాంటివి ఎన్నో మార్పులు తీసుకొచ్చాం.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ బీసీకి మంత్రి వల్ల, కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ మంత్రిగా జగన్ అన్న అవకాశం ఇచ్చిన వ్యక్తిని నేను. మేము ఎక్కడికైనా వెళ్తే చెప్తారు అన్ని పథకాలు మీకే, అన్ని పదవులు మీకే అని. అప్పుడు గర్వంగా ఉంటుంది, మా అన్న జగన్ అన్న ఉన్నాడు, మమ్మల్ని అండగా ఉంటాడు అని గర్వం మాకుంటుంది. అలా కాకుండా రేపు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళని నమ్మితే ఎంత దూరమైనా పోతారు, వాళ్ళకి అవకాశం ఇస్తే ఎంత దూరమైనా సరే మన వెంట నడిచి మన నమ్మకాన్ని వమ్ము చేయరు అని చెప్పే వ్యక్తులు. ఈ రోజు జగనన్న మనల్ని నమ్మి ఈ రోజు రాజకీయ పదవులు కానీ ఎవరన్ని చెప్పినా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నేరుగా మీ అకౌంట్ లో వేసే డీబీటీ పథకాలు. కానీ ఈ రోజు ఇంతమందిని వీళ్ళందరూ నా వెంట నడుస్తారు, వీళ్ళందరూ నేను చేసిన దీనికి నా వెంట నడుస్తారని మనల్ని నమ్మి 2024లో పోతా ఉన్నారు. జగనన్నని రేపు 2024లో మన భుజ స్కంధాల మీద మోసి 2024లో ఫ్యాన్ గుర్తు మీద మనం బటన్ నొక్కితే రపరపరాడాలి ఫ్యాన్ జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్ అన్న చెప్పి తెలియజేస్తా ఉన్నా.
76 సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రలో సామాజిక సాధికారత అనేది ఒక నినాదంగా ఉన్న పరిస్థితి నుంచి మరి ఈ రోజు మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మనందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అప్పుడు నాటి నుంచి కూడా మరి సామాజిక సాధికారత అనేది ఒక నినాదం కాదు, ఈ ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి నిదర్శనం మరి ఈ రోజు ఈ వేదిక చూడండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన అనేక మంది నాయకులు మరి ఈ రోజు మీతో మాట్లాడే అవకాశము కల్పించిన నాయకుడు ఎవరు? మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళందరికీ కూడా ఈ రోజు రాష్ట్రంలో 80% పైబడి ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అనేక ప్రభుత్వాలు మరి కేవలం వీళ్ళందరినీ ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వినియోగించుకున్న పరిస్థితులు, కేవలం వీళ్ళందరినీ కూడా పాలించేవారుగా చూసేవాళ్ళు. కానీ ఇవాళ మన ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజు ప్రభుత్వంలో వీళ్ళకందరికి కూడా భాగ్యస్వాములు కల్పించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.